హలో పిల్లలు, గుడ్ ఈవినింగ్. నిన్న స్టోరీలో ఆదాము అవ్వ దేవుడు తినొద్దన్న పండు తిన్నారు కదా, దాని తర్వాత ఏమైంది అని ఇప్పుడు చెప్తాను, చక్కగా వినండి. ఆదాము అవ్వ దేవుడు చెప్పినా వినకుండా ఆ పండు తినేశారు. అది తిన్న తర్వాత వాళ్ళ మనసులో ఆందోళనగా అనిపించి చాలా భయపడ్డారు. అప్పుడు దేవుడు వారిని పిలిచాడు. ఆదామా, నీవెక్కడ ఉన్నావు అని దేవుని స్వరం వినగానే వాళ్ళు చాలా భయపడి దాక్కుండిపోయారు. దేవుడు మళ్ళీ ప్రేమగా, ఎందుకు దాక్కుంటున్నావు అని అన్నారు. అప్పుడు ఆదాము మెల్లిగా, నేను ఆ చెట్టు పండు తిన్నాను అని చెప్పాడు. అవ్వ కూడా తలదించుకుంది. దేవుడు కోపంతో అరవలేదు. వారి దగ్గరకు వచ్చి ప్రశ్నించారు. నేను తినవద్దని చెప్పాను కదా, ఎందుకు నా మాట వినలేదు అని అన్నారు. వారు చేసినది తప్పు, కానీ దేవుడు వారిని ప్రేమించడం మాత్రం ఆపలేదు. దేవుడు మనం తప్పు చేశామని వదలడు, అందులో మనకి మంచిని నేర్పిస్తాడు. ఆదాము అవ్వలని ఇంకా మీరు ఈ తోటలో ఉండొద్దు అని దేవుడు వారిని బయటికి పంపివేశారు. ఏదెను తోట వైపు ఎవరూ వెళ్ళకూడదని అక్కడ కెరూబు దూతలని, అగ్నికత్తులను సెక్యూరిటీగా పెట్టేశారు. తోట నుంచి వచ్చాక ఆదాము అవ్వలు ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత వారికి ఒక బాబు పుట్టాడు. ఆ బాబు పేరు కయీను. దేవునికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంకొన్ని రోజుల తర్వాత ఇంకొక బాబు పుట్టాడు. అతని పేరు హేబేలు. వారు ఇద్దరు పెద్దవాళ్ళు అయిన తర్వాత కయీను రైతు అయ్యాడు. నేలను దున్ని పంటలు పండించేవాడు. బియ్యం, గోధుమలు, కూరగాయలు ఇలా. హేబేలు ఏమో గొర్రెల కాపరి అయ్యాడు. గొర్రెలతో ప్రకృతిలో జీవించేవాడు. ఇద్దరూ దేవుని గురించి రోజు కొత్త కొత్తవి నేర్చుకునేవారు. కానీ వారిద్దరూ ఒక విషయంలో వేరువేరుగా పెరిగారు. ఒకరి మనసులో కృతజ్ఞతాభావం ఉంటే ఇంకొకరి మనసులో అహంకారంతో ఉన్నారు. రేపటి కథలో వీళ్ళ గురించి పూర్తిగా తెలుసుకుందాం, సరేనా? ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, తప్పులు చేసినా నీవు మమ్మల్ని ప్రేమిస్తావు. మేము తీసుకున్న ఏ డెసిషన్ అయినా మంచి దారిలో ఉండేలా మాకు సహాయం చేయండి. మా మనసులో ఆలోచనలు, మా ప్రవర్తన ఎప్పుడూ మంచిగా ఉంచండి. ఆమెన్. గుడ్ నైట్ పిల్లలు, గాడ్ బ్లెస్ you. రేపు ఇంకో బ్యూటిఫుల్ కథతో వస్తాను. బాయ్.